Praise the Lord. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 33వ వచనాన్ని చూసుకుందాం. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. Bad company corrupts good character. ఏమండి, చెడు సహవాసం చేస్తూ మంచి బుద్ధులు రావాలంటే సాధ్యపడదు. మోసపోవద్దు. నేను మేనేజ్ చేసుకోగలను అని అనుకొని మోసపోవద్దు. చాలామంది చెడ్డ ఫ్రెండ్స్ని కలిగి ఉన్నారండి, చెడు సహవాసం కలిగి ఉన్నారు. ఫోన్లో చెడ్డ విషయాలు, టీవీలో చెడ్డ విషయాలు, సినిమాలు, విచ్చలవిడిగా తిరగడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉండు. మరి ఇవన్నీ చేసి చేసి దానికి అలవాటు పడి దాంట్లోనే ఉంటూ నాకు మంచి బుద్ధులు రావాలనుకోవడము హాస్యాస్పదము. కాబట్టి ఆ కంపెనీని విడిచిపెట్టండి, ఆ యొక్క చెడు సహవాసాన్ని విడిచిపెట్టండి, ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ని విడిచిపెట్టండి, ఆ చెడ్డ ఫ్రెండ్స్ని విడిచిపెట్టండి. హల్లెలూయా. మీరు మంచి ఫ్రెండ్షిప్ చేయండి, పరిశుద్ధులతో సహవాసం చేయండి, సంఘంలో ఉండండి, చర్చిలో ఉండండి, పరిచర్య చేయండి, దేవుని యొక్క విధానాలను నేర్చుకోండి, ఒక దగ్గర కూర్చొని చక్కగా బైబిల్ చదవడం నేర్చుకోండి, బైబిల్ సహవాసం చేయండి. ఏమండి, ఒక మాట అంటారు కదండి, 100 friends equal to one book అని. అలాగే ఒక మంచి పుస్తకం చదివితే నీకు 100 మంది మంచి స్నేహితులు ఉన్నట్లే. Bible is very good book. మంచి పుస్తకం బైబుల్. అందులో చక్కటి మాటలు రాయబడ్డాయి. ఈ వచనాలన్నీ నువ్వు చదివి అందులో ఉన్న విషయాలన్నీ గ్రహిస్తే ఎంతో మంచిగా దీవింపబడతావు, గొప్ప స్థితిలో నీవు ఉంటావు కదండి. మంచి సహవాసం ఎన్నుకోవాలి. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళడము, ఇంకా సహవాస కూడికలకు వెళ్ళడము, యూట్యూబ్లో చక్కటి దేవుని వర్తమానాలు వినడము, ఆ విధంగా ప్రార్థన సహవాసం కలిగి ఉండడము, ఏకాంతంగా ప్రార్థన చేయడం, ఇలాంటి ఒక మంచి అలవాట్లు మీరు చేసుకొనగలిగినట్లయితే మీరు జీవితంలో బాగుపడతారు, అభివృద్ధి చెందుతారు, ఏమంటే ఉన్నత స్థితిలో ఉంటారు. ఇప్పుడు పరిస్థితులు ఎంత దయనీయంగా ఉన్నా సరే రేపటి దినం అవి మారతాయి కదండి. కొత్త అలవాట్లు మీరు చేసుకుంటే పాత అలవాట్లు వెళ్ళిపోతాయి. కొంతమంది అడుగుతూ ఉంటారు, బ్యాడ్ హ్యాబిట్స్ పోవాలండి, బ్యాడ్ హ్యాబిట్స్ పోవాలి. బ్యాడ్ హ్యాబిట్స్ పోవాలంటే పోవంటే పోవవి. నీవు గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటే, కొత్త మంచి అలవాట్లు చేసుకుంటే పాతవి వెళ్ళిపోతాయి. మంచి ఫ్రెండ్స్ని మీరు కలిగి ఉంటే చెడ్డ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తికి విజయం ఇవ్వండి, మంచి స్వస్థత, ఆరోగ్యము, దీవెన, ఐశ్వర్యం ఇవ్వండి. వారు మంచి సహవాసంలో కలిగి ఉండి ఉన్నత స్థితిలో ఉండే కృప వారికి అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.